భూమి కింద నుంచి రాలే బిడ్డ, మన లేక నిర్విరామం కష్టపడే వాళ్ళు ఉన్నత స్థాయికి వచ్చినటువంటి చరిత్ర. ధీరుభాయ్ అంబానీ తీసుకోండి, ఆయన 300 రూపాయలకు మన దుబాయ్లో పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోసినటువంటి చరిత్ర, పెట్రోల్ పోసినటువంటి చరిత్ర. ఆయన ఆలోచన ఏమున్నది, ఆయన విశ్వాసం ఏమున్నది? ఏదో ఒక రోజు నేను కోటీశ్వరుని అయితా, ఏదో ఒక రోజు ఇండస్ట్రియలిస్ట్ అయితా, ఏదో ఒక రోజు నేను ప్రపంచాన్ని ఏలుతా అనేటువంటి ఆలోచన చేసిండు. ఈ రోజు నిజంగా చెప్తున్నా కదా, ఆ ధీరుభాయ్ అంబానీ ఈ రోజు ఆయన చనిపోయినా కానీ ఈ రోజు ప్రపంచ స్థాయిలో కూడా ఒక కుబేరుడు వచ్చిందంటే ఆయన ఆలోచన. ఎవరికైతే ఆలోచన కమ్జోరు ఉంటుందో వాళ్ళు నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళు నాకు తెలిసిన పేదవాళ్ళంటే పైసలు లేకపోవడం కాదు, బిల్డింగ్ లేకపోవడం కాదు, బంగారం లేకపోవడం కాదు, బట్టలు లేకపోవడం కాదు, ఇంకేదో జాయిదాద్ అనుకుంటారు. కానీ స్వామి వివేకానంద చెప్పిండు, ఎవరైతే పేదవారు ఉంటారో నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళు భవిష్యత్తు గురించి ఆలోచన చేయనటువంటి వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు. ఎవరైతే ఎస్ నేను అయితా, నా లోపల కూడా ఆత్మవిశ్వాసం ఉన్నది, నా లోపల కూడా ధైర్యం ఉన్నది, నా లోపల కూడా సంకల్పం ఉన్నది, నేను కూడా చేయగలుగుతానటువంటి వాళ్ళందరూ కూడా కోటీశ్వర్లు అవుతారు. ఆ కోటీశ్వర్లే మా ఏటికి సంబంధించినటువంటి విద్యార్థులు మీరైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. అటువంటి స్థాయి రావాలంటే మీ ఆలోచన మార్పు వచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ మనలో కూడా ఆలోచన ఏం మార్పు వస్తుంది? ఎవరో తిట్టంగానే మనం ఎట్లా కొట్టాలి, మనం ఏడ దెబ్బ కొట్టాలి, ఇవి అన్ని పనికి మాలినటువంటి దాని మీద ఉంటుంది. ఇంకోటి, వాళ్ళు వీళ్ళు మనం కామెంట్ చేయగానే మనం ఎట్లా నష్టం చేయాలి, మనం ఇది చేయాలి అనేటువంటి దాన్ని దయచేసి చెప్తున్నా, పగ, ప్రతీకారం, కోపం, ద్వేషం ఉన్నదనుకో వాళ్ళు ఎవ్వరు కూడా సక్సెస్ కాలేరు బేట. పగ, ప్రతీకారం, కోపంలో ఎవ్వరు కూడా సక్సెస్ కాలేరు. అవన్నీ కూడా పక్కకు పెట్టుకొని నేను ఒక యువకుణ్ణి, నాలో కూడా ఒక విశ్వాసం ఉన్నది, ఎట్లా చదువుకోవాలి, ఎట్లా నేర్చుకోవాలి. ఇంకా అద్భుతమైనటువంటి రాఘవేంద్ర సార్ ఉన్నారు, మా సుబ్బలక్ష్మి మేడం ఉన్నది, ఇక్కడ మా మహేష్ అన్నాడు, ఇక్కడ శ్రీకాంత్ ఉన్నారు, ఇంకా చాలా మంది అద్భుతమైనటువంటి మేధస్సు కలిగినటువంటి ఫ్యాకల్టీస్ ఉన్న వాళ్ళందరూ కూడా ఏం కోరుకుంటారంటే మా విద్యార్థులు మంచి ఉన్నత స్థాయికి రావాలి, మా పేర్లు పెట్టాలనేటువంటి దాని మీద వాళ్ళు నిర్విరామం కృషి చేస్తున్నారు. అధ్యాపకులను కూడా మీరు చేసేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. అటువంటి ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేస్తే అద్భుతాలు జరిగేటువంటి అవకాశం ఉందనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకున్నా. ఈ రోజు నిజంగా చెప్తున్నా కదా, స్వామి వివేకానంద దగ్గర మనం ఏం వెలిగించినా, మనం స్టార్టింగ్ రాగానే ఏం వెలిగించిన బిడ్డ? జ్యోతి వెలిగించినవా లేదా? అదేం జ్యోతి అది? మీకు అందరి లోపల కూడా అద్భుతమైనటువంటి ఏం జ్యోతి కావాలి? జ్ఞాన జ్యోతి కావాలి. జ్ఞాన జ్యోతి కావాలి. ఏం చేయాలి మనం? ఏం చేయాలి? ఉదయము ఆ 4:30 5 గంటలకు లేచి మీరు ఎక్సర్సైజ్, చాలా మంది ఎక్సర్సైజ్ చేయమంటే ఏం చేస్తున్నారు? మొబైల్ ఫోన్లో ఎక్సర్సైజ్ చేస్తున్నారు. మొబైల్ ఫోన్లో ఫుట్బాల్ ఆడుతున్నారు, వాలీబాల్ ఆడుతున్నారు, ఇంకా అన్ని రకాలు ఆడుతున్నారు. దయచేసి చెప్తున్నా బేట, మన మొబైల్ ఫోన్లల్లో ఫుట్బాల్, హాకీలు కాదు బేట, మైదానంలో పోవాలి. స్వామి వివేకానంద చెప్పిండు, మా మైదానంలో పోవాలి, ఫుట్బాల్ ఆడమనేటువంటి ముచ్చట చెప్పిండు కనుక మీరు కూడా అది ఆడేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. మీరు ఎందుకంటే మీరు ఆరోగ్యంగా ఉంటేనే మన దేశం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ వయసు అనేటువంటిది చాలా భయంకరమైన వయసు. మీరు నిజంగా చెప్తున్నా కదా, ఏటీసీ లోపల సుమారు 150 మంది ఉన్నారు. ఈరోజు 100 మంది దాకా వచ్చి నాకు సంతోషమే, వాళ్ళు రాకుండా నాకు సంతోషమే. కానీ వాళ్ళు అక్కడ పోయి ఏం చేస్తున్నారంటే వాడేమంటున్నాడు, వీడేమంటున్నాడు, ఆడేది చేద్దామా ఈడేది చేద్దామా అనేటువంటి దాని మీద చెప్తున్నా. నాకు సంతోషం ఏంటంటే ఈ హత్తులో ఉన్నటువంటి ఏటీసీ విద్యార్థులు ఏ రకమైనటువంటి చెడు అలవాటు లేవు, ఏ రకమైనటువంటి దేనికి బానిస లేనటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తి ఉన్నటువంటి మన IT ఏదైతే ఉన్నదో, మన ఏటీ సెంటర్ ఏదైతే ఉన్నదో అది మీరైనటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. మీ ఆలోచనే మీ యొక్క సంపద బేట, మీ ఆలోచనే ఇంటున్నా బేట, మీ ఆలోచనే ఒక సంపద. మీరు ఏదైతే మనకు ఉంటుంది కదా, 1 ఎకరా పొలం ఉందనుకో, అలా బెండకాయ తులు పెడితే ఏమొస్తుంది మనకు? వంకాయ వస్తుందా? బెండకాయ వస్తుందా? వస్తుంది, బెండకాయ వస్తుంది. బెండకాయ తులు పెడితే ఏమొస్తుంది మనకు? ఏమొస్తుంది? బెండకాయ వస్తుంది. వంకాయ రాదు కదా. కాకరకాయ వస్తుందా? ఇప్పుడు మీ హృదయం లోపల కూడా అద్భుతమైనటువంటి టెక్నాలజీ అనేటువంటి విత్తనం నాటితే అద్భుతమైనటువంటి స్కిల్ కలిగినటువంటి మీరందరూ కూడా ఇప్పుడు ఇక్కడ మన ఎంఆర్ఎఫ్ నుంచి వచ్చారు, ఇంకా వేరే సంస్థ నుంచి వచ్చారు, రేపు అంతర్జాతీయ సంస్థ నుంచి కూడా వచ్చేసి మల్టీనేషనల్ కంపెనీలు వచ్చేసి మీ ముంగట సార్ మా దాంట్లోకి రండి సార్, మేము ఇంత కోటి రూపాయల ప్యాకేజ్ ఇస్తాం, మా దాంట్లోకి రండి సార్ 2 కోట్ల ప్యాకేజ్ ఇస్తాం, మా దాంట్లోకి రండి సార్ 5 కోట్ల ప్యాకేజ్ ఇచ్చిన రోజు నిజంగా చెప్తున్నా కదా, మా రాఘవేందర్ సార్ కానీ, మా సుబ్బలక్ష్మి మేడం కానీ, మా మహేష్ అన్న కానీ, శ్రీకాంత్ అన్న కానీ, మేము కూన వేణుగా నేను కూడా గౌరవం నేను కూడా చాలా సంతోషపడతానేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. అదేమి సాధ్యం కాదు కదా, సాధ్యం కాదు బేట, అదేమి సాధ్యమైనటువంటి పని. ఎందుకంటే అది మీ చేతులు ఉన్నది. మీరు తలుచుకుంటే నిజంగా చెప్తున్నా కదా, ఎంఆర్ఎఫ్ లాంటివి కూడా 10 ఎంఆర్ఎఫ్ పెట్టేటువంటి శక్తి మీ లోపల ఉన్నది. కానీ ఎంఆర్ఎఫ్ పెట్టింది కూడా ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి. ఆయన ఈరోజు ఎంఆర్ఎఫ్ సంబంధించిన మద్రాసులో పెట్టిండు, ఇక్కడ సదాశివపేటలో పెట్టిండంటే మామూలు ముచ్చట కాదు. ఆయన కూడా ఒక సామాన్య కడు పేదరికం ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఎంఆర్ఎఫ్ స్థాపించినటువంటి వ్యక్తి అంటే మనం ఆలోచన చేసుకోవాలి. కొన్ని వేల మందికి ఈరోజు ఉపాధి చూపిస్తున్నంటే మనం కూడా అట్లా స్థాయికి రావాలంటే మనం ఎంతసేపు ఏం ఆలోచన చేస్తామంటే ఏటీసీలకు రాగానే రాఘవేంద్ర సార్ దగ్గర సార్ ఎట్లా మంచి జాబ్లు వస్తాయి సార్ అని జాబ్లు చేసుకోవాలి, పెళ్లిళ్ళు చేసుకోవాలి, పిల్లలు కానీ అది కాదు బేట మన జీవితము. మనం 10 మందికి ఉపాధి కల్పించాలంటే నేను కూడా ఒక ఇండస్ట్రీ పెడతా, నేను కూడా ఒక ఖచ్చితమైనటువంటి ఒక కంపెనీ పెడతా అనేటువంటి ధైర్యం మీ లోపల వచ్చిన రోజు నిజంగా రాదనేటువంటి ముచ్చట లేదు బేట. ప్రతిదీ వస్తుంది కనుక మీరు ఆలోచన చేసిన రోజు అద్భుతాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మన దగ్గర ఏంటంటే ఒక నమ్మకం లేదు, మన దగ్గర ఒక విశ్వాసం లేదు అనేటువంటి విషయాన్ని కూడా పుల్లారెడ్డి స్వీట్స్ తెలుసు కదా మీకు. పుల్లారెడ్డి కూడా ఆయన కూడా నెత్తి మీద మిఠాయి పెట్టుకొని ఊరంతా తిరిగి మిఠాయి అమ్మినటువంటి చరిత్ర, ఆ చరిత్ర ఆయన కూడా ఛాయ్ అమ్మినటువంటి చరిత్ర. ఓసారి వాళ్ళ చుట్టం వచ్చినప్పుడు ఛాయ్ పోద్దామంటే చుట్టం చూసి సిగ్గుపడ్డాడు. ఆయన సిగ్గుపడి మొత్తం క్యాటిల్ ఉన్నటువంటి ఛాయ్ అంతా దొరికిపోయింది. ఆ రోజు ఆయన ఆత్మ పరిశీలన చేసుకున్నాడు, ఎందుకు సిగ్గుపడాలి, ఎందుకు నేను ఇది పడాలనేటువంటి దాని మీద ఆలోచన చేసి ఆ ఎవరైతే చుట్టాలను ఎవరైనా సరే నేను సగర్వంగా, నేను గౌరవంగా నేను చేసేటువంటి వృత్తిని చేస్తున్నా కనుక ఆ చుట్టా.